అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఉన్న కొండగట్టు అంజన్న అంటే కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించుకుని ఆయన మొక్కేదో తీర్చుకున్నారట. ఏంటంటే గతంలో ఈయన వచ్చిన వాహనం హైటెన్షన్ వైర్ని తగిలిందంట. అంటే వారాహ వాహనం అవ్వచ్చు, హైటెన్షన్ వైర్లు తగిలే అంత ఎత్తు మామూలు ఇన్నోవా కార్లకి ఫార్చునర్స్కి వాటికి ఉంటుంది కదా. తగిలినప్పుడు దానికి సంబంధించిన విషయాలు అయ్యి ఇప్పుడు పేపర్లో రాశారు. ఆయన నన్ను ఏమేమి మాట్లాడాడు ఏంటో. కాకపోతే ఏంటంటే నాకు అర్థం కాని విషయాలు మూడు విషయాలు ఉన్నాయి, చెప్తాను. నెంబర్ వన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు లేరు, ఉప అది వాళ్ళ కొడుకు మంత్రి లోకేష్ గారు లేరు. ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అనేది కూడా తెలియదు. వాళ్ళేమో అది అనౌన్స్ చేయకుండా వెళ్ళారని చెప్పి ప్రతిపక్షాలు రోజు పెద్ద పెద్ద డిబేట్లు నడుస్తున్నాయి. సరే, వాళ్ళు పర్సనల్ పనులతో వెళ్ళారో గవర్నమెంట్ పనులతో వెళ్ళారో స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారట, అదొకటి. అలా లేని పరిస్థితిలో ఈయన వచ్చి జగిత్యాల జిల్లా నాచుపల్లి సమీపంలో ఒక రిసార్ట్లో తెలంగాణ నలుమూల నుంచి వచ్చిన పార్టీ ముఖ్య నాయకులతో అంతర్గత సమీక్షా సమావేశం. ఆ సమీక్షా సమావేశాలు, మీటింగ్లు, పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తాం, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఘన విజయం సాధించేమంటాం, ఇవన్నీ ఈ టైంలో అవసరం. ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేడు, ప్రధానమైన యాక్టింగ్ ముఖ్యమంత్రి కూడా లేడు, ఉన్న దిక్కుమొక్కు ఉప ముఖ్యమంత్రి మీరే ఉండొచ్చు కదా అంటే మరి మీరు ఎందుకు వచ్చేసారు అనేది తెలంగాణ తెలియదు. మొక్కు ఎప్పుడైనా తీర్చుకోవచ్చు, ఒకరోజు ముందు ఒక రోజు తర్వాత. సరే, భగవంతుడి దగ్గరికి ఏమైనా మంచి రోజు ఈ తారీఖున వస్తానని చెప్పి అనుకున్నారో, లేకపోతే ముందుగా ప్రీ ప్లాన్ చేసుకున్నారో, ప్రోగ్రామ్ మళ్ళీ మారుతూ ఎందుకు అనుకున్నారో అది అయిపోయింది ఒకటి. రెండోది ఏంటంటే పేపర్లో చదివింది ఒక పేరా చదివి వినిపిస్తాను. కొండగట్టు అంజన్న అంటే తనకిష్టమని, ఆయన తనకు పునర్జన్మనిచ్చారని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. గతంలో తన వాహనానికి హైటెన్షన్ విద్యుత్ తీగలు తగిలినప్పుడు తాను ఎలా బయటపడ్డానో ఇప్పటికీ తెలియదని, ఇది ముమ్మాటికి కొండగట్టు అంజన్న దయేనని చెప్పారు. అందుకే స్వామి పట్ల అపార భక్తిని కృతజ్ఞతను కనపరిచేందుకు తన వంతు సేవ చేస్తున్నా అన్నారు. శనివారం జగిత్యాల జిల్లా కొండగట్టు పుణ్యక్షేత్రంలో తిరుపతి తిరుమల దేవస్థానం వారి నిధులతో ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు నిర్మింప తలపెట్టిన తొంభై ఆరు గదుల ధర్మసత్ర భవన సముదాయంతో పాటు మాల విరమణ క్షేత్రాన్ని నిర్మా నిర్మాణానికి సంబంధించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం భూమి పూజ నిర్వహించారు. అంటే అది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నట్టుంది. ఓకే, వెళ్ళనుకోండి. కాకపోతే మిమ్మల్ని హైటెన్షన్ వైర్ల నుంచి రక్షణ కల్పించినందుకు తిరుమల తిరుపతి దేవస్థానం వారిది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల, ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, లేకపోతే వెంకన్నబాబుకి ప్రపంచం నలుమూల నుంచి వచ్చేస్తారు. ఆ డబ్బు పట్టుకొచ్చి మీరు ఎక్కడ మీరు మీ మొక్కు తీర్చుకుంటూ ఏంటనేది అర్థం కావట్లా.
ప్రభుత్వం తరపున అక్కడ బిల్డింగ్ కట్టండి, తప్పులేదు. ఎందుకంటే తిరుపతి తిరుపతి దేవస్థానం వాళ్ళకి ప్రపంచం నలుమూల నుంచి భక్తులు వచ్చి కోట్లు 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 ఇస్తారు అన్నదాన సత్రానికి వాటికి. అలాగే ఇవ్వచ్చు మన రాష్ట్రం నుంచి. మీ మొక్కు తీర్చుకోవటం కోసం ఇచ్చామంటాం ఏంటనేది నాకైతే అర్థం కాల. అంటే నాకు అంత నాకు స్ట్రైక్ అవ్వట్లేదు దాని అర్థం ఏంటో. మీ మొక్కు తీర్చుకోవటానికి మీరు లక్ష ఇస్తారో, యాభై వేలు ఇస్తారో, వెయ్యి రూపాయలు ఇస్తారో, ఐదు రూపాయలు ఇస్తారో, మీ సొంత డబ్బులు ఇచ్చుకోండి, మీకు అంత అలా ఉంటే. ఇంకోటి ఏంటంటే దాంట్లోనే మోడీ చంద్రబాబు సహకారంతో ఇలా అంజన్న దేవుడు రుణాన్ని తీర్చుకుంటున్నా. డబ్బు ఇచ్చిందేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది. ఎవడు ఎక్కడి నుంచి పట్టుకొచ్చి అక్కడ తిరుపతి తిరుపతి దేవస్థానం ఉండి లేసినా అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించింది, అంటే ప్రజలకు సంబంధించిన డబ్బే. దానికి మోడీ చంద్రబాబు సహకారంతో అంటే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతా ఎక్కడికి వెళ్తారో ఏంటని చెప్పి అడగకుండా ఉంటాను. ఇదిగో పది రూపాయలు పట్టుకుని సినిమాకి పోరా అని చెప్పి ఇంట్లో పిల్లలకి ఇస్తారు. అలాగా మీకు ఈ మొక్కు తెచ్చుకోవడం కోసం ప్రోగ్రాం వాళ్ళు ఫిక్స్ చేసి వెళ్ళినట్టు అనిపిస్తుంది పేపర్ చూస్తుంటాయి. అంజనకి ఇస్తే నాకు భయం లేదు, ఇంకా ఏ దేవుడికి ఇచ్చినా భయం లేదు, హిందూ దేవుళ్ళే కదా. నేను అసలు నేను సనాతనవాదిని కాదు, నేను మూడు సార్లు మాలేసుకుంటాను ప్రతి సంవత్సరం. అయినా సరే నేను చర్చికైనా వెళ్తాను, మసీదుకైనా వెళ్తాను, ఎవరినైనా ప్రేమిస్తాను. దేటిని ద్వేషించే మనస్తత్వం నాకు లేదు. సరే ఏదో మరి ఎందుకు ఇది ఎక్కడ ఏం జరిగింది అనేది వేరు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్రామిస్ చేశాడు ఈయన, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలంగాణ మంత్రి గారు. ఆయన కోరిన విధంగా ఇక్కడ గిరి గిరిదక్షిణ గిరి ప్రదక్షిణ వసతికి నా వంతు సహకారం అందిస్తాను. ఆయన గురి గిరి ప్రదక్షిణకి వంతు సహకారం అంటే మళ్ళీ ఏమైనా మన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఏమైనా మళ్ళీ డబ్బులు పట్టుకొచ్చి ఏమైనా ఇస్తాడేమో, ఇవ్వచ్చు. కొండగట్టు అంజన్ అంటే చాలా ఫేమస్. అంటే ఇంకో డౌట్ వస్తుంది, దేశంలో చాలా చోట్ల ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఆంజనేయ స్వామి గుడి లేదా అని. కాకపోతే ఏంటంటే కొన్ని ఫేమస్ మనసులో కొంతమందికి అలా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, డెఫినెట్గా తిరుపతి వెళ్తేనే సాటిస్ఫై. అంతేకాని ఊళ్ళో ప్రతి వీధిలోనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది అలాగ అనుకోడు కదా ఎవడు. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది, మంగళగిరిలో ఉంది ఫేమస్, శ్రీశైలంలో ఉంది, సింహాచలంలో ఉంది, అట్లాగే యాదగిరి గుట్ట, ఇట్లాగే కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం స్పెసిఫిక్గా ఉంటాయి కాబట్టి దీనికోసం ఈయన మొక్కుని ఉండొచ్చు. ఆ మొక్కు తీర్చుకుంటానికి ఈయన వచ్చి తీర్చుకుంటే సరిపోద్ది. అంతేగాని ప్రభుత్వ డబ్బు పట్టుకొచ్చి మొక్కు తీర్చుకుంటాం కోసం ఈయన మొక్కులు మొక్కేసుకుంటూ ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం మొన్నే మొన్న నుంచి ఒక డిస్ప్యూట్ జరుగుతుంది. మెయింటైన్ చేయలేని దేవాలయాలను కూడా మేము తీసుకోము, ఆ ఆర్థిక భారం మేము మోయలేము అని చెప్పి అంటున్నారు. మరి అటువంటిప్పుడు ఈ ఉదారమైన త్యాగాలు ఎందుకు భగవంతుడికి ఇచ్చినా భక్తుడికి ఇచ్చినా లేకపోతే ఎవరికి ఇచ్చినా సరే అది ఉదారమైన పనే. ఎందుకంటే తెలంగాణ మనకంటే చాలా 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 డెవలప్ అయిపోయిన రాష్ట్రం. ఆ రాష్ట్రంలో వాళ్ళు చేసుకోగలరు. మీరు దీనికి సంబంధించి వెంకటేశ్వర పేరు మీద ఉన్న ఏ హాస్పిటల్కో దేనికో ఖర్చు చేశారనుకోండి అది వేరు. సరే అయిపోయింది, అది అయిపోయిందండి. అయిపోయాక మీరు ఇప్పుడు ప్రస్తుతం ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రి స్థాయి కలిగిన వ్యక్తే పొత్తులో భాగంగా ఉప ముఖ్యమంత్రి కింద యాక్షన్ చేస్తున్నారు ఇప్పుడు మీరు. ఇటువంటి వ్యక్తి మీకు భగవంతుడు ఇంతకుముందు ఒక ఇంటి ఇచ్చాడు.
మీరు అక్కడ జనాలు వేసుకుని హడావడి చేసి ఏ కామ్ గుడి కంటే కామ్గా కారులో వెళ్ళిపోయి కారులో వచ్చేసి ఎవరికీ చెప్పకుండానే. మీ సెక్యూరిటీ వాళ్ళు ఒక రెండు మూడు కార్లు వేసుకొస్తారు, మీరు కారులో రావచ్చు. ముందే పెద్ద పేపర్ ప్రకటన ఇచ్చి కార్యకర్తలందరికీ కార్యకర్తల సమావేశం కూడా ఆ రోజునే పెట్టి ఇంత చేస్తే ఇంత హడావుడిగా ఉంటుంది. అయినా మీరు మీ మనస్తత్వం ఏంటనేది అర్థం కావట్లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు ఆకర్షించడం కోసం ఏమైనా చేయొచ్చు, చేస్తారు కూడా. ఇది రోడ్లు ఎక్కి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు రోడ్డు మీద పడుకుని తర్వాత అక్కడెక్కడో కొంపలు కూల్చేస్తారంటే అక్కడికి ఏమో కారు టాప్ ఎక్కి మిమ్మల్ని వెళ్ళామంటే ఎవడో ఆపుతాడో చూస్తామని చెప్పి అదే పద్ధతి ఇప్పుడు కూడా ప్రవర్తించడం భావ్యం కాదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పక్క రాష్ట్రం వెళ్ళి ఇలా కారు ఎక్కి కూర్చుంటాను, రోడ్డుకు అడ్డంగా కూర్చుంటాను, ఇదే పద్ధతి అంటే రాష్ట్రం పరువు తెస్తాను. కాకపోతే మిగతా రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారో, ముఖ్యమంత్రులు రాష్ట్ర మంత్రులు మిగతా రాష్ట్రాల వాళ్ళు ఏమనుకుంటారో, మీ క్యారెక్టర్ ఏమో మోడీ పక్కన కూర్చునే స్థాయి, మీరు బయటకు వస్తే జనంలోకి వస్తేనేమో కారు టాప్ ఎక్కుతాను జీప్ టాప్ ఎక్కుతాను అంటారంటే, మీరు ప్రజలకి కలపెట్టి నమస్కారం పెట్టాలంటే జీప్ వేసుకురండి, లేకపోతే మీ వారాహి వాహనం ఉంది కదా అది వేసుకురండి. అంతేకాని ప్రజలందరినీ ఇబ్బంది పెడతానికి ఇదంతా ఇదంతా ఎందుకు చెప్తానంటే లక్కీగా మీకు ఏదో ఒక కేబుల్ వైర్లు అడ్డు వచ్చి మీరు వెంటనే వెనక పడుకోబట్టి సరిపోయింది. అదే ఏ కరెంట్ వైరో మీకు కానీ మీ సెక్యూరిటీ గార్డు కానీ మీ కనీసం మీ కారుకి తగిలిన కొన్ని వందల మంది చచ్చిపోతారు. అందుకని చెప్పి బయట మీరు చేసేది ఇదంతా యాక్షన్ కింద కొంచెం ఎబ్బెట్టుగానే కొంచెం ఇంకా బాగా చెప్పాలంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది సార్. మీరు ఏమనుకున్నా సరే, మీ జన సైనికులు ఏమనుకున్నా సరే, కాబట్టి ఇటువంటి మానుకుని కొంచెం హోందాగా ప్రవర్తనతో నేర్చుకుని మళ్ళీ ఇవన్నీ మళ్ళీ రేపు ఎలక్షన్ వచ్చాక మళ్ళీ మొదలెట్టేద్దరు కానీ అప్పటి వరకు కొంచెం హోందాగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కింద ప్రవర్తిస్తారని కోరుతూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.